శుభోదయం. Welcome to your channel. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల కోలాహలం జరుగుతుంది. సో ఇటువంటి తరుణంలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికల వాతావరణం చాలా ఆసక్తికరంగా ఉంది. సో ఎందుకంటే మనం కొత్త అసెంబ్లీని ఎంచుకోబోతున్నాం. అంటే దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎంపీ ఎన్నికలతో పాటు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి ఇక్కడ ఎమ్మెల్యే ఎన్నికలు కూడా జరుగుతుండడం. సో ఇటువంటి తరుణంలో హోరాహోరీగా జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో పోరు, రాజకీయ పోరు. సో వీళ్ళలో ఎవరు గెలుపు సాధిస్తారు, ఎవరు విజయం అన్నది చాలా ఆసక్తికరమైనటువంటి అంశంగా ఉంది. సో మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈసారి ఏపీ రాజకీయాలపైనే దేశం మొత్తం దృష్టి సారించిందని చెప్పొచ్చు. సో ఏపీ రాజకీయాలు ప్రస్తుతం చాలా హాట్ టాపిక్గా ఉన్నాయి. సో ఇప్పుడు ఏ పార్టీ విజయం సాధిస్తుంది ఆంధ్ర అసెంబ్లీ ఎన్నికల్లో అన్నది చాలా ఆసక్తికరంగా ఉంటే, సో కొన్ని నియోజకవర్గాలు మాత్రం హాట్ సీట్గా ఉన్నాయండి. వాటిలో వచ్చేసేసి కుప్పం, తర్వాత పులివెందుల, తర్వాత హిందూపురం, ఆ తర్వాత గుడివాడ, నగరి. సో ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే ప్రస్తుతం ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కొన్ని అసెంబ్లీ స్థానాలు మాత్రం చాలా హాట్ సీట్గా ఉన్నాయి. సో వాళ్ళల్లో ఎవరు గెలుస్తారనేది రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా చాలా ఉత్కంఠభరితంగా చూస్తున్నారు. సో అటువంటి నియోజకవర్గాల్లో మనం చూసుకుంటే ఏపీలో హాట్ సీట్గా ప్రస్తుతం వచ్చేసి పులివెందుల నియోజకవర్గం అన్నది కనిపిస్తూ ఉంది. సో కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం ఈసారి చాలా హాట్ సీట్గా ఆసక్తికరంగా, అంటే దేశ ప్రజలు మొత్తం కూడా ఆసక్తికరంగా గమనిస్తూ ఉంటారు ఎవరు గెలుస్తారు అని చెప్పేసి. సో మనం పులివెందుల నియోజకవర్గం చూసుకున్నామంటే కడప నియోజకవర్గంలో, కడప జిల్లా పరిధిలో ఉండేటువంటి పది అసెంబ్లీ స్థానాల్లో పులివెందుల నియోజకవర్గం కూడా ఒకటి. సో ఇక్కడ వచ్చేసేసి ప్రధానంగా చూసుకున్నామంటే ఇక్కడ వైసీపీ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మూడోసారి ఎమ్మెల్యేగా ఇక్కడ నుంచి తలపడుతున్నారు. సో ఇక్కడ టీడీపీ నుంచి వచ్చేసేసి బీటెక్ రవి గారు, మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఏదో ఆయన పేరు, మరి బీటెక్ రవి గారు పోటీ చేస్తున్నారు. సో ఇక్కడ మనం చూసుకున్నామంటే మనం చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీకి ఫస్ట్ నుంచి కూడా ఒక ఆశ, రాష్ట్రంలో పులివెందుల నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరవేయాలని చెప్పేసి ఉమ్మడి ఏపీ నుంచి ఎన్టీఆర్ గారు ఉన్నటువంటి కాలం నుంచి కూడా పులివెందుల నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరవేయాలని చెప్పేసి వైఎస్ కుటుంబీకులు నువ్వు ఓడించాలని చెప్పేసి టీడీపీ పార్టీ చాలా ప్రయత్నాలు అయితే చేసింది, గతంలో కూడా చేసింది. సో ప్రస్తుతానికైతే కూడా చేస్తూ ఉండింది. సో అయినా కూడా ప్రస్తుతానికైతే అక్కడ ఫలితం అనేది శూన్యంగా కనిపిస్తూ ఉండాలి టీడీపీ పార్టీకి. చాలా ఏండ్ల నుంచి కూడా టీడీపీ పార్టీ ఇక్కడ పోరాటం చేస్తూ ఉంది, మంచి లీడర్స్ కూడా ఉండేవారు టీడీపీ పార్టీకి. సో మరి పులివెందుల ప్రజలు ఈసారి ఎవరిని ఆదరిస్తారు అన్నది మనం చూసుకోవాలి. సో కామెంట్ పెట్టారు P Kavitha, P Kavitha channel.
హాయ్ అండి కవిత గారు, హాయ్ అని పెట్టారు, హాయ్ మీకు కూడా. సో ఇక చూసుకున్నట్లయితే మనం పులివెందుల కాన్స్టిట్యుయెన్సీ వచ్చేసి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది పులివెందుల రాజకీయాలంతా కూడా. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రాజకీయాలు ఒక విధంగా ఉంటే పులివెందుల రాజకీయాలు కూడా ఒక విధంగా ఉంటాయి. అంటే దీనిలో తీరు ఒక విధంగా ఉంటుంది, ఏరే విధంగా చూపిస్తూ ఉంటారు. ప్రజల తీర్పు వచ్చేసి ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎట్లా అంటే మనం చూసుకున్నట్లయితే కడప నియోజకవర్గం వచ్చేసేసి వైఎస్ఆర్ కుటుంబానికి చాలా పెట్టని కంచుకోట. సో పులివెందులకు దాదాపుగా పదిహేడు సార్లు ఏదో ఎన్నికలు జరిగాయి. పదిహేడు సార్లు ఎన్నికలు జరిగితే దాంట్లో వచ్చేసి పదహారు సార్లు వైఎస్ కుటుంబీకుల విజయం సాధించడం అన్నది గమనించేటువంటి విషయం. సో ఈసారి ఎట్లుంటుంది పులివెందుల నియోజకవర్గం ప్రభావం అని చూసుకున్నట్లయితే ఈసారి వైసీపీ నుంచి మూడవసారి జగన్మోహన్ రెడ్డి గారు తలపడుతున్నారు. సో టీడీపీ నుంచి అయితే ఈసారి బీటెక్ రవి గారు, అంటే మామూలుగా ఎప్పుడు సతీష్ రెడ్డి గారు ఉండేవారు, టీడీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా నిలబడుతూ ఉండేవారు. సో సతీష్ రెడ్డి గారు అయితే గత కొన్ని రోజుల కిందట ఆయన వైసీపీ పార్టీలో చేరిపోవడం జరిగింది. సో సతీష్ రెడ్డి గారు కూడా చాలా బలమైనటువంటి లీడర్, స్ట్రాంగ్ లీడర్ ఆ పులివెందుల నియోజకవర్గంలో అయితే. మొత్తానికైతే వైఎస్ కుటుంబానికి హోరాహోరీగా ఎదురుండి నిలబడి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా దాదాపు ఆయన ఆరు సార్లు ఏదో పోటీ చేశారనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారి పైన రెండు సార్లు, విజయమ్మ గారి పైన ఒకసారి, తర్వాత వచ్చేసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పైన మూడు సార్లు ఏదో. సో మొత్తానికైతే పులివెందుల రాజకీయాల్లో సతీష్ రెడ్డి గారి ప్రభావం చాలా ఉండేది. టీడీపీ పార్టీకి పెద్ద దిక్కుగా ఉండేవారు. సో ఆయన రాజీనామా చేసేసి వైసీపీలో కొన్ని రోజులు తటస్థంగా ఉండి మళ్ళీ ఇన్నాళ్ళు ఆయన ఎవరితో అయితే పోరాటం చేసిండారో మళ్ళీ ఆయనతోనే పోయి కలుసుకొనేసిండారు. అంటే వైసీపీ పార్టీలోనే ఆయన పోయి చేరారు. సో ఇక్కడ మరి టీడీపీ పార్టీ వచ్చేసేసి ప్రత్యామ్నాయంగా బీటెక్ రవి గారిని తీసుకొని రావడం జరిగింది. సో ఆయన కూడా చాలా హుషారుగా ఆయన పార్టీ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం కానీ, సో పులివెందుల నియోజకవర్గంలో టీడీపీ బలోపేతానికి ఆయన కృషి చేస్తూ ఉండారు. సో మునుపెళ్ళం లేని విధంగా పులివెందుల్లో ఈసారి టీడీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కొంతమేర బయటికి రావడం, బలంగా తిరుగుతూ ఉండడం, టీడీపీ ప్రచారం కూడా హోరెత్తిస్తున్నారు పులివెందుల్లో అయితే. సో మరి ఈసారి పులివెందుల్లో ఏ పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తారు అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఇక్కడ ఎవరో కామెంట్ పెట్టారు, చూద్దాం. ఇందా ఇదివరకే పెట్టారు కదా వారు. సరే, ఏదో రామచంద్ర యాదవ్ రామచంద్ర యాదవ్ గెలుస్తాడా అన్న. సో కామెంట్ పెట్టారండి, రామచంద్ర యాదవ్ గెలుస్తారన్న అని చెప్పి. సో కామెంట్ పెట్టారు వీరు, రామచంద్ర యాదవ్ గెలుస్తారన్న అని పెట్టారు.
సో ఎవరండి మీ నేమ్ ఏదో వేదోది? Sai Krishna. So okay Sai Krishna గారు, రామచంద్ర యాదవ్ గారు గెలుస్తారని మీరు కామెంట్ పెట్టారు. సో దాని గురించి మనం చర్చించుకుందాం. పుంగనూరు అనుకుంటాను కదా రామచంద్ర యాదవ్ గారు. సో ఓకే, పుంగనూరు ఆయన ఏదో కొత్త పార్టీ కూడా పెట్టారు, మరి ఆ పార్టీ గురించి అంత ఐడియా లేదు నాకైతే. పార్టీ పెట్టింది కొంచెం జ్ఞాపకం ఉంది, చూశాను. సో ఈసారి మనం చూసుకున్నట్లయితే పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వైఎస్ఆర్సీపీ తరఫున సీనియర్ లీడర్, సో టీడీపీ తరఫున చెల్లా బాబు గారు, సో అట్లాగే ఇక్కడ రామచంద్ర యాదవ్ గారు వారి పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. సో పుంగనూరులో ఈసారి చూసుకున్నట్లయితే పెద్దిరెడ్డి గారి గెలుపు లాంఛనంగానే ఉన్నా మరి రామచంద్ర యాదవ్ గారి ప్రభావం ఎంత మేరకు ఉంటుందన్నది ఎన్నికల్లోనే తెలుస్తుంది. సో అట్లాగే టీడీపీ ఓట్లు కూడా ఇక్కడ చాలా భారీగానే ఉన్నాయి. సో ఈసారి పెద్దిరెడ్డి గారు హోరాహోరీగా పోరులో తలపడే అంశం కనిపిస్తుంది అనుకుంటాను. సో సాయి కృష్ణ గారు ఈసారి ఖచ్చితంగా పుంగనూరులో హోరాహోరీగా పోరు ఉంటుంది. సో గెలుపు ఎవరిదన్నది ప్రస్తుతానికైతే ఎవరికి కూడా అంచనా దొరకడం లేదు. సో ఓకే, మన ఇక పులివెందుల టాపిక్ వచ్చేస్తాం. సో పులివెందుల్లో చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీకి ప్రస్తుతానికి పులివెందుల వచ్చేసి కంచుకోట అని చెప్పొచ్చు. దాదాపుగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల కంటే కూడా పులివెందుల నియోజకవర్గమే చాలా ఎక్కువ మెజారిటీ వైసీపీ పార్టీకి. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ మెజారిటీ అందిస్తూ వస్తుంది పులివెందుల నియోజకవర్గం స్టార్టింగ్ నుంచి కూడా. సో ఈసారి మరి ఎంత వస్తుందో, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చేసి దాదాపుగా తొంభై వేల పైన మెజారిటీ వచ్చింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో వారికి అరవై వేల పైన మెజారిటీ రావడం జరిగింది. సో ఈసారి కొంచెం మేర పులివెందుల ఎన్నికల్లో ప్రభావం చూపిస్తుంటుంది. వివేకానంద రెడ్డి గారి హత్యాంశం ఎంత మేరకు ప్రభావం చూపిస్తుంది అన్నది ఇక్కడ ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో ఇక్కడ షర్మిల గారు తర్వాత సునీత గారు సపరేట్ రావడం, వారు ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇక్కడైతే షర్మిల గారు కడపను టార్గెట్గా పెట్టినట్టుగానే అందరూ చూస్తున్నారు. సో పులివెందులు కూడా టార్గెట్గా పెట్టినట్టు కనిపిస్తుంది. సో పులివెందులకైతే ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు. శ్రీనివాసులు రెడ్డి గారిని ఒక లీడర్ ఉన్నారు, ఆయన అంటే కాంగ్రెస్ పార్టీలో స్టార్టింగ్ నుంచి ఉన్నారు. వారు కరడుగట్టిన కాంగ్రెస్ వాది అంటారు కదా, అట్లా ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు. సో ఆయన అభ్యర్థి దమిస్తుందా లేకుంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే లోకల్గా వినిపిస్తున్నటువంటి అంశం, సారి జగన్మోహన్ రెడ్డి గారి పైన పోటీకి సౌభాగ్యమ్మ గారిని నిలిపారి అని ఒక అంశం కూడా వస్తుంది. అంటే వివేకానంద రెడ్డి గారి సతీమణి ఉన్నారు కదా, ఆవిడ నిలిపే అంశాలు ఆలోచిస్తున్నారు అని చెప్పేసి కొన్ని మాటలు అయితే వినిపిస్తున్నాయి. సో మరి చూడాలి ఇక్కడ ఏ పార్టీ ఎంత మేరకు తన ప్రభావాన్ని చూపిస్తుందని. సో పులివెందుల నియోజకవర్గంలో చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే హోరాహోరీ టీడీపీ వైసీపీ మీదనే జరుగుతుంది. సో ఇక్కడ మెజారిటీ ఎక్కువ వైసీపీకి రావడానికి కారణం ఏంటి అని చెప్పేసి టీడీపీ నేతలను అడిగినప్పుడల్లా టీడీపీ నేతలు చెప్పేది ఏంటంటే వారు ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా గెలవడం లేదు, ఓట్లలో ఏదో రిగ్గింగ్ చేయడము ఇట్లా చెప్తూ ఉంటారు కదా. సో అట్లా ఆరోపణలు చేస్తూ ఉంటారు టీడీపీ వారైతే. మరి అందులో ఎంత వాస్తవం ఉందన్నది జిల్లా ప్రజలకు, అంటే కడప జిల్లా ప్రజలకు, పులివెందుల ప్రజలకు మాత్రమే తెలిసినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much అండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి, మీ అందరికి నచ్చుతాయి అనుకుంటున్నాను. సో ఇంకా లైవ్లో కూడా చాలా మంచి విశ్లేషణ కార్యక్రమాలు పెట్టాను చూడండి. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో పోస్ట్ పోల్లో కూడా చాలా మంచి క్వశ్చన్స్ పెట్టానండి చూడండి, మీకు అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. చాలా మంచి పోస్ట్ పోల్ ఉన్నాయి. సో ఆ క్వశ్చన్స్ అంతా కూడా మీరు ఫాలో కండి. సో అలాగే మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి, మీ అందరికీ కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. సో అట్లాగే ఈరోజు వచ్చేసి మనకి దేశవ్యాప్తంగా కూడా సార్వత్రికల ఎన్నికల ఫస్ట్ అంటే రేపు పంతొమ్మిదో తారీఖు ఎన్నికలు జరగబోతున్నాయి దేశంలో చాలా నియోజకవర్గాల్లో. సో ప్రస్తుతానికైతే మొదటి విడత ఎన్నికల ప్రచారం ముగిసింది దేశంలో రాజకీయ పార్టీలకు. సో మరి ముఖ్యంగా ఇక్కడ తమిళనాడుకు వచ్చేసేసి ఎన్నికలు జరుగుతూ ఉండడం ఆసక్తికరంగా ఉంది. సో తమిళనాడులో ఎవరెవరు గెలుస్తారు అనే అంశం చాలా ప్రస్తుతం అయితే ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. ముప్పై తొమ్మిది స్థానాలున్న తమిళనాడు పార్లమెంటు నుంచి ఎవరు ఎక్కువ విజయం సాధిస్తారు, ఇక్కడ బీజేపీ ప్రభావం ఎంత మేరకు ఉంటుంది అన్నది కూడా ఆసక్తికరంగా ఉంది.